ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి గారు చెప్పినటువంటి తండ్రి గారైనటువంటి సూర్యభగవానుడు చెప్పినటువంటి మాట ప్రకారం యమధర్మరాజు గారు భూలోకంలో ఉన్నటువంటి కాశీ మహాక్షేత్రానికి వచ్చి తన పేరు మీదుగా ఒక శివలింగాన్ని స్థాపించి శివుడు ప్రత్యక్షమైతే ఆ శివలింగంలో హరిహరులిద్దరినీ కూడా చూసి వాళ్ళని వాళ్ళ మీద అష్టోత్తర శతనామ స్తోత్రం చెప్పిన తర్వాత ఆయన ఆరోగ్యం బాగుపడింది. ఆయన దక్షిణ దిగ్భాగానికి దిక్పాలకుడు కూడా అయిపోయాడు. అక్కడ సూర్యభగవానుడు యముడికి శాపం పెట్టింది అనేటటువంటి కోపంతో వడివడిగా ఛాయాదేవి దగ్గరకు వెళ్ళాడు. ఏమే, ఏ తల్లైనా కన్నబిడ్డడికి వాడెంతటి పెద్ద అపరాధం చేసేసినా, ఎంత పెద్ద తప్పు చేసినా శాపం పెడుతుందటే. అసలు నువ్వు తల్లివటే ఆ పిల్లాడికి, అసలు ఇంతకీ నువ్వెవరు, నువ్వు నా భార్యవు కావు అనేటటువంటి విషయం నాకు అర్థమైపోయింది. నువ్వే నా భార్యమైతే నా కుమారుడికి కాలు తెగిపోమని శపిస్తావా? నేను నీలో చాలా మార్పులు కనిపెడుతున్నానే, నిజం చెప్పు, నువ్వెవరు అని అడిగాడు. అనగానే ఆయన కోపాన్ని చూసినటువంటి ఛాయాదేవి గడగడ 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 ఉణికిపోయి భయపడిపోయి, ఏమండి, నేను ఇప్పుడు చెప్తున్నది నిజం.
వినండి, నేను సంధ్యాదేవి యొక్క నీడనండి, నాకు నా పేరు ఛాయాదేవి, నేను ఛాయాదేవినండి అన్నది. అలా నిజం చెప్పగానే ఈయనన్నాడు, అయ్యో నువ్వు ఛాయవా, నా సంధ్య నా మీద అలిగి వెళ్ళిపోయిందా, భయపడిపోయి వెళ్ళిపోయిందా అని వెంటనే సూర్యభగవానుడు తన సంధ్య ఎక్కడ ఉంది అని దివ్య దృష్టితో చూశాడు. కురుక్షేత్ర ప్రదేశంలో ఆడగుర్రం రూపంలో అక్కడ అడవిలో సంధ్యాదేవి తపస్సు చేసుకుంటోంది అని తన దివ్య దృష్టితో కనిపెట్టాడు. వెంటనే ఆయన తన మామగారైనటువంటి విశ్వకర్మ దగ్గరికి వెళ్ళి, మామయ్య గారు, మీ అమ్మాయి నా వేడి తట్టుకోలేక అరణ్యంలోకి వెళ్ళిపోయింది. ఇంత వేడితో నేను మళ్ళీ తన దగ్గరికి వెళితే మరింత భయపడిపోతుంది. నా శరీరంలో ఉన్నటువంటి వేడిని తగ్గించండి అన్నట్ట. అప్పుడు మహానుభావుడు విశ్వకర్మ, ఆయన విష్ణు స్వరూపుడు గనక తన మంత్రశక్తితో తొంభై శాతం బయటకు తీసి పది శాతం మాత్రమే ఉంచాట. ఆ రకంగా తరణి పెట్టి, తరణి అంటే చిత్రిక పట్టడం అంటారేం, మనకి కార్పెంటర్లు చేస్తూ ఉంటారు, చిత్రికని కర్రలకి చిత్రిక పడతారు. అలాగ చిత్రిక పట్టి ఆ సూర్యుడిని తొంభై శాతం బయటికి తీసేసి పది శాతం ఉంచాడు. అలా చిత్రిక పడితే రజన వచ్చింది. ఆ వచ్చినటువంటి రజనతో సుదర్శన చక్రం తయారు చేసి విష్ణుమూర్తికి ఇచ్చాడు. మరికొన్ని కిరణ రజనములు రజనలతో త్రిశూలాన్ని తయారు చేసి శివుడికి ఇచ్చాడు. వేలాయుధం తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే ఒక బ్రహ్మాండమైనటువంటి దివ్యమైనటువంటి విమానాన్ని తయారు చేసి చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చాడు. ఆ విమానం పేరే పుష్పక విమానం. ఆ విమానాన్ని బ్రహ్మగారు కుబేరుడికి బహుమానంగా ఇస్తే, తదనంతర కాలంలో రావణాసురుడు తన అన్నగారైనటువంటి కుబేరుని తన్ని లాక్కున్నాడు. అలా సూర్యుడు వేడి తగ్గాక ఆయన ఒక మగ గుర్రం రూపం ధరించినటువంటి వాడై ఆడగుర్రం రూపంలో ఉన్నటువంటి తన భార్య అయినటువంటి సంధ్యాదేవి దగ్గరకు వచ్చాడు. గుర్రం రూపంలో వచ్చినటువంటి భర్తని గుర్తుపట్టింది సంధ్య. మగ గుర్రాన్ని సంస్కృతంలో ఏమంటారు? అశ్వము అంటారు. అదేంటండి, ఏదైనా అశ్వమే కదా, గుర్రాన్ని అశ్వము అంటారంటే అలా కాదు. మగ గుర్రాన్ని అశ్వము అంటారు, మరి ఆడగుర్రాన్ని ఏమంటారు అంటే అశ్వని అంటారు. ఆడగుర్రాన్ని బడబా అని కూడా పిలుస్తారు. సరే, ఈ అశ్వని అశ్వములకు ఆ అరణ్యంలో వాళ్ళిద్దరూ భార్యాభర్తల కింద ఒకరినొకరు గుర్తించేశారు కదా. వీళ్ళిద్దరికీ అక్కడ అరణ్యంలో ఉండగానే ఒక ఇద్దరు కొడుకులు పుట్టారు. ఇద్దరు కవల పిల్లలు పుట్టారండి వాళ్ళకి. వాళ్ళని అశ్వనీ దేవతలు అని అన్నారు. వాళ్ళు దేవతలకు వైద్యులయ్యారు. ఆ తర్వాత సంధ్యాదేవిని తీసుకుని సూర్యభగవానుడు సూర్యమండలానికి వెళ్ళాడు.
ఛాయాదేవి కూడా పూర్తిగా మారిపోయింది. భర్తను సంధ్యాదేవిని క్షమార్పణ అడిగింది. నేను ఇంకెప్పుడూ కూడా పక్షపాతం చూపించను అని అన్నది. కానీ ఛాయాదేవి కుమా రెండవ కుమారుడైనటువంటి శనీశ్వరుడికి బాధ కలిగింది. మా అమ్మ ప్రవర్తన వలన మాకు చెడ్డ పేరు వచ్చింది. నిజానికి మా అమ్మ ఎంత మంచిదో, కానీ క్షణికోద్రేకంలో సవతి పుత్రుని కోపంతో శపించింది. దానివల్ల ఛాయాదేవి కొడుకురా వీడు, నీకు తెలుసు కదూ సవతి బిడ్డలను ఈసడించుకునేదే, ఆవిడ కొడుకురా వీడు అంటారు రేపు పొద్దున మమ్మల్ని ప్రపంచంలో అందరూను. కాబట్టి నాకు ఇప్పుడు కీర్తి కావాలి, నేను కూడా మా నాన్నగారిలాగా నేను కూడా పరమ పవిత్రుణ్ణి అవ్వాలి. మా అన్నయ్య యమధర్మరాజు గారు ఏకంగా దక్షిణ దిక్కుకి అధిపతి అయ్యాడు, ధర్మదేవత అయ్యాడు. నేను కూడా అంత గొప్పవాణ్ణి అయితేనే ప్రజలు ఇంకా గౌరవిస్తారు, లేకపోతే నన్ను, మా అన్నయ్యని, మా చెల్లిని, మా అమ్మని కూడా ఈసడించుకుంటుంది ఈ లోకం. మా అమ్మ వల్ల నన్ను లోకాలు తిరస్కరిస్తాయి అని భావించినటువంటి వాడై హుటాహుటన కాశీ మహాక్షేత్రానికి చేరుకున్నాడు. అక్కడ తన పేరు మీదుగా శనీశ్వరలింగం అని ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. అలా ప్రతిష్ఠించి ఆ లింగానికి అర్చన అభిషేకాది పూజలన్నీ నిర్వహిస్తున్నాడు. అలా నిర్వహిస్తూ ఉండగా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే అక్కడ పరమశివుడు ప్రత్యక్షమై, నా గుడికి దగ్గరే నీకు కూడా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది శనైశ్చర అన్నాడు. ఆలయానికి దగ్గరలోనే శనైశ్వరుడి యొక్క విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం స్వయంభూ విగ్రహం. శివుడు స్వయంగా శనిశ్చరి శనైశ్వరుడి యొక్క తపస్సుకు మెచ్చి శనైశ్వరి యొక్క శనైశ్వరుడి శరీరాన్ని విగ్రహంగా మార్చాడు అక్కడ. అందుకే ఆ విగ్రహానికి నమస్కరించినటువంటి వాడు, ఆ విగ్రహం దగ్గర దీపారాధన చేసినటువంటి వాడు ఏలినాటి శని దోషం, అష్టమ శని దోషం, అర్ధాష్టమ శని దోషాల్లోంచి తత్క్షణమే బయటపడిపోతట. ఇక శని దోషానికి భయపడవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉండదు. జాతకంలో శనైశ్వరుడి వల్ల పీడ పొందుతున్నటువంటి వాడు కాశీకి వెళ్ళి ఆ విశ్వేశ్వరాలయానికి వెళ్ళే ముందు ఎదురుగుండా ఉన్నటువంటి శనైశ్వరుడి దగ్గర ఒక్క దీపం వెలిగించి ఒక్క మారు నమస్కరించి నమస్కరిస్తే వాడికి ఉన్నటువంటి సకల దోషాలు పోలి పోయి శనైశ్వరుడి యొక్క కటాక్షంతో సకల శుభాలు పొంది తీరుతాట. ఇంకొక విశేషం ఏమిటంటే స్వయంగా ఈశ్వరుడు శనికి ఒక స్తోత్రం రచించి ఇచ్చేట. ఈ శ్లోకం అక్కడ చదువుకోండి అని అన్నాడు.
కోణం నీలాంజన ప్రాఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయామార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం. ఈ శ్లోకం సాక్షాత్తు పరమశివుడు శని గురించి రచించాడు. ఈ శ్లోకం అక్కడ చదివితే ఇంకా మంచిది. శివుడు శనీశ్వరుని మెచ్చుకుని, నువ్వు నా దగ్గరగా ఉంటావురా కాశీ కాశీలో ఆకాశంలో గ్రహంగా నిన్ను చేస్తున్నాను, నిన్ను కూడా ఒక బలమైనటువంటి గ్రహంగా నేను చేస్తున్నాను అని శనీశ్వరుణ్ణి ఒక గ్రహం కింద చేసి ఖగోళంలో పెట్టాడు. అదిగో ఆయనే కాశీలో లింగ ప్రతిష్ఠ చేసి ఒక నవగ్రహములలో ఒక గ్రహంగా ఆవిర్భవించినటువంటి ఆయనే ఈ నీలంగా ఉన్నటువంటి ఆయన అని శనైశ్వరుడి యొక్క మహామహిమలు చెప్పారు పుణ్యశీలుడు సుశీలుడు అని పిలువబడేటటువంటి విష్ణుదూతలు శివశర్మకి. అలా చెప్పిన తర్వాత వారు ప్రయాణిస్తున్నటువంటి విమానం ఈ లోకాన్ని దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళింది అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశీలారా, శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.